జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము విశ్వాసంతో నమ్మిక కలిగి ఉండాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా మరి చాలా మరి మత కలహాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు, మన ప్రకృతిలో జరుగుతున్న చాలా ఈ నూతన సంస్థలో ఎన్నో చోట్లు చాలా మనం చూస్తూ ఉన్నాం కదండి. అమెరికా విషయంలోనే కాదు, మరి అంతేకాదు, మరి ఎక్కడ చూసినా ఒక చోట అయితే నీరు ఎర్రగా మారిందని, ఇదంతా మనకి బైబిల్ గ్రంథాలు ఉన్నాయన్నీ కూడా మరి సూచనలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి జరిగేటప్పుడు మనం భయపడకూడదు. ఆనందంతో సంతోషంతో గెంతులేయాలి. ఎందుకంటే ప్రభువు రాకడ సమీపిస్తుంది. దానికోసం మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు కలిగి ఉండి ప్రార్థించాలి. వారి అందరి కోసం ప్రార్థించండి. మీకోసం నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. కాగా విశ్వసించుదును కనుక మాట్లాడుదును. దేవుడి ప్రకారమును అట్టి విశ్వాసంతో కూడి ఆత్మ పూర్ణంగా ఉండుము. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇక్కడ విశ్వాసంతో కోసం చెప్పి ఉన్నారండి. అంతేకాదు, ఆత్మను కలిగిన వారు అంటే విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడుకోవాలంట. దేవుడు పరిచర్య చేసేవారు ఆత్మ కలిగి మరి పరిచర్య చేయాలి. ఆత్మ కలిగిన పరిచర్య. కొంతమంది రెడీమేడ్ సేవకులు చాలామంది చూస్తున్నాం. సేవకురాళ్ళు కూడా పక్క వారిని చూసి వాళ్ళు అట్రాక్షన్ పొందుకొని వారికి వారే రెడీ వచ్చేస్తున్నారు. దేవుడు పిలుపుందో లేదో కనిపెట్టి ప్రార్థించడం, ఉపవాసం చేయడం, ప్రార్థించడం, ఇలాంటి వారు వస్తున్నారు. ఏదైనా వారికి జరిగేటప్పుడు వెనక్కి తిరిగిపోతున్నారు, వెనక్కి తిరిగిపోతున్నారు. చూస్తున్నాం, ఎక్కడ చూస్తున్నా వారికి ఏదైనా చాలామంది నాకు చాలా సిస్టర్స్ బాగా పరిచయం కదండి గల్ఫ్ దేశంలో. వారు పరిచర్య పిలుపు ఉన్నదని, నాకు సేవ చేయమని చెప్తున్నారని చాలామంది క్యాన్సిల్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. ఏదో పరిచర్య చేస్తున్నారు, వారికి ఏదో కొన్ని ఇబ్బందులు ఎదురని మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత వారు నాకు కనబడతలేదు. ఎప్పటికో మళ్ళీ ఒకసారి నెంబర్ కనెక్ట్ అయ్యి నాకు కనెక్ట్ అయ్యి ఇలా పనాల చోట ఉన్నాను. అదేంటి సేవ చేస్తానని వెళ్ళిపోయావు కదంటే, సేవ చేస్తాను కానీ ఇలా ఇబ్బందులు వచ్చినాయి, ఆ ఇబ్బందులు పూడ్చుకోవడానికని మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చాను అంటున్నారు. అంటే దేవుడు పిలుపు కలిగి ఉన్నవారు, ఆత్మ కలిగి ఉన్నవారు వెనక్కి తిరగరండి. మన సొంత పిలుపులు కలిగిన, సొంత ఆలోచనలు కలిగి ఉన్నవారు ఏం చేస్తారంటే నాగగట్టి మీద చేవేసి వెనక్కి తిరిగిపోతారన్నమాట. సొంత నిర్ణయాలు తీసుకొని ఎంతోమంది నష్టపోతున్నారు, దేవుని నామానికి అవమానం చేస్తున్నారు. మనం అలా ఉండకూడదు. విశ్వాసంతో పలకాలంట. మన మాటలు కూడా విశ్వాసంతో కూడిన మాటలుగా ఉండాలని మరి దేవుడు ఈ దినం మనకి సెలవిస్తున్నాడండి. హల్లెలూయా. ఉదాహరణకి చెప్తున్నానండి, ఒక వ్యక్తి 30 సంవత్సరాల గడువు తీసుకుని ఇల్లు తాకడబెట్టి తను అప్పు తీసుకొని డబ్బు తీసుకుని ఇల్లుని తాకబెట్టాడు. కానీ అతడు విశ్వసిస్తున్నాడు, 30 సంవత్సరాలు కదా కదా 25 సంవత్సరాలకి నా ఇల్లు నేను విడిపించుకోవాలి అని ఒకటి విశ్వాసించి ప్రార్థించాడు. దాన్ని చూడడానికి మనకి ఇది సాధ్యమా అనిపిస్తుంది. కానీ ఇతడు ఇల్లు తాకట్టు పెట్టిన వ్యక్తి తన అప్పు కావచ్చు, లేదా అనారోగ్యం కోసం అవ్వచ్చు, తనకు వచ్చిన ఎలాంటి ఇబ్బందిని పెట్టి ఆ ఇల్లు తాకట్టు పెట్టడం జరిగింది. ఆ ఇబ్బంది ఎలాంటిదో మనకు తెలియదు, కానీ నాకు ఇది ఒక సాక్ష్యం విన్నానండి. అతను చెప్తుండగా ఒక జూమ్లో నేను యాడ్ అయ్యాను. అతను ఆ సాక్ష్యం చెప్తుండగా నేను విన్నాను. ఆ బ్రదర్ చెప్తూగా నేను విన్నానండి. అయితే అతడు ఎందుకు తాకట్టు పెట్టుకున్నారో దానికి నేను అంత మధ్యలో అనమాట, అది చివరి ముగించేటప్పటికి విన్నాను. కానీ అతని విశ్వాసాన్ని బట్టి దేవుడు అతని యవ్వన కాలంలో తన తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఆ ఇల్లు అప్పు తేవడం, మరి అప్పు విశ్వాసంతో దేవుడికి ప్రార్థించాడు. తండ్రి నీవు నమ్మదగిన వాడివి, నా అప్పు నువ్వు కొట్టివేస్తావు, నా ఇల్లు నాకు ఇడిపిస్తావు అని దేవుడికి మొరపెట్టాడండి. హల్లెలూయా. అతడికి ఒక గవర్నమెంట్ జాబ్ ఉందండి. అయినా సరే ఏం ప్రార్థించుకున్నాడంట, ప్రభా నా ఉద్యోగం నాకు ఆధారం కాదు, నాకు నా బంధువుల ఆధారం కాదు, నాకెవరు ఆధారం కాదు, నా ఇల్లు మళ్ళీ నువ్వు నాకు తిరిగిస్తావు, ఇడిపిస్తావు, నీవే నాకు ఆధారం, నీవే నాకు నమ్మకం, నాకు నమ్మదగిన వారు ఎవ్వరూ లేరు, నీవు తప్ప నాకు తండ్రి నీవే యెహోవా వీరే, నువ్వే చూసుకునేవాడివి నన్ను అని ప్రార్థించి ఉపవాసాలుంటూ ప్రార్థిస్తూ దేవుడి దగ్గర కనిపెట్టి ఉన్నాడంటండి. తన జీతం రెండంతలుగా ఆశీర్వదించబడ్డదంట. మరి ఊహించిన రీతిగా కూడా తన ఇల్లు విడిచిపెట్టుకు దాన్ని విల్లు విడిపించుకోవడం కూడా జరిగిందండి. హల్లెలూయా. దేవుని నమ్మాడండి. దేవుని నమ్మకాన్ని తిన కూడా ఒమ్ము చేసుకోలేదండి. ఎందుకంటే ఇప్పుడు దేవుడి దగ్గర మనం వాగ్దానం తీసుకుంటాం, ఆ వాగ్దానం పొందుకున్న క్రియలు కూడా చేశారంటే దేవుడిని నమ్మాడు. నమ్మడమే కాదు, దేవుడి దగ్గర నమ్మకత్వాన్ని కూడా ఒమ్ము చేయలేదండి. ఒమ్ము చేయలేదు. తన పితరుల ఆస్తి, తన కుటుంబం సంబంధించింది మళ్ళీ తిరిగి పొంది. చూడడానికి అది సాధ్యం కాదు, కానీ అది ఎలా పొందుకున్నాడంటే కేవలం దేవుడి వల్లనే పొందుకునని దేవుడికి సాక్ష్యం ఇస్తున్నాడండి ఆయన. హల్లెలూయా. కాదండి, మన జీవితంలో కూడా ఈ రోగం మనం స్వస్థత పొందుకోలేం, అయిపోయింది చరిత్ర అనుకుంటాం, కానీ దేవుడికి ఒక్క క్షణం పట్టదండి. బైబిల్లో తప్పిదాన ఒక ఆమె ఉందంట, దానికి భాషాంతరం దుర్గా అని పేరు పెట్టడం అంటే అండి, ఈమె పేతురు పత్రికలో మనకి కనబడుతుందండి. కానీ ఆమె చనిపోయిందంట. చనిపోయేటప్పుడు అక్కడ వాళ్ళందరూ మొరపెడుతున్నారు. పేతురు సువార్త ప్రకటించే సమయం అన్నమాట ఈవిడి. ఆ పేతురు సువార్త ప్రకటించే సమయంలో ఈవిడి ఒక మదరిస్త్రీగా, అంటే చూడండి, మన ఏదో దేశం నుంచి మదర్ స్త్రీ అమ్మగారు ఎలాగైతే వచ్చి కుష్టి వ్యాధి వారికి ఆదరించి, అనాథుల్ని ఆదరించి, తల్లిదండ్రులు లేని వారిని ఆదరించి, వారి కోసమే ఆవిడ ప్రయాసపడుతూ వారి కోసమే ప్రాణత్యాగం చేసిందండి. దేవుడిని నమ్ముకున్న ఒక మదర్ స్త్రీ ఆవిడ ఇలా చేసింది ఆ తల్లి. మరి ఆ తల్లి చేసిన గొప్ప సేవను బట్టి ఎంతోమంది మరి అనాథాశ్రలకేంటి, చాలా వృద్ధాప్యులు, తల్లిదండ్రులు, కుష్టి వ్యాధి ఉన్న వాళ్ళు చాలామంది ఆ పేరు పెట్టుకుంటూ ఉంటారు. ఈమె మనం కళ్ళ ముందు మన ముందు ఒక స్త్రీ కోసం మనం చెప్పుకుంటూ ఉంటున్నాం. అలాగే బైబిల్లో ఈ దుర్గా అనే వ్యక్తి కూడా, ఈ అమ్మాయి కూడా అదే కార్యం చేసిందండి. ఆవిడ ఒంటరి మహిళే, ఆవిడకి ఉన్న ఒంటరి మహిళలకి తోడుగా ఉందండి. ఆమె చేయవలసిన సహాయమే చేసిందండి. వాళ్ళకంటే అప్పుల్లో మిషన్ లేవు, ఏమీ లేవండి. చేతి కుట్టులతో వారికి బట్టలు కుట్టించిందంట. చేతి కుట్టులతో సాయం అందిస్తూ ఉన్నదంట. బీదలు కనికరించిందంట, ఎదవరాలను చేదదీసిందంట, ఒంటరి మహిళలకు తోడుగా ఉందంట. అంత గొప్ప సాక్ష్యం కలిగి ఉండేవి. ఆమె చనిపోయేటప్పుడు పేతురు దగ్గర తీసుకొచ్చి వాళ్ళ వస్త్రాలు, ఆమె చేసిన మేలులు చెప్పి వివరించి మొర్ర పెట్టి ఏడ్చారంట. వీళ్ళు చేసిన ఈవిడ కోసం ఎంతగా చెప్పుకుంటున్నారంటే, ఈ స్త్రీ ప్రభు చిత్తమైతే మళ్ళీ బ్రతకవలసిందే, ఈవిడ కొరకు వాడబడవలసిందని పేతురు అనుకొని ప్రభుకి మొరపెట్టారండి. చనిపోయిన ఆవిడ తప్పిదాన్ని లేవు అనగానే లేచి కూర్చుందంటే అండి ఆవిడ. హల్లెలూయా. చూసారా, ఆవిడ క్రియలు మరి వివరించగా ఆ క్రియను బట్టి ఆవిడ బ్రతికిందండి. సాధ్యమంటారు అది? కానీ దేవుడికి సాధ్యమండి. మృతుల చేతం లేవనెత్తేవాడు. ఇక్కడ ఇతని గృహాన్ని చూసాం మనం. ఇక్కడ బైబిల్లో చూసి తప్పితామునికి ఆవిడ కూడా మాట, విశ్వాసంతో కూడిన మాటతో అక్కడ ఆవిడ బ్రతికిందండి. క్రియలు బ్రతికించినాయండి. మన క్రియలు ఎలాగుంటున్నాయి? పరిచర్య విషయంలో నమ్మకత్వంగా కలిగి ఉండాలి, ఆత్మరూప పరిచర్య కలిగి ఉండాలి. అలాగుంటుందా మంది? ఒక్కసారి ఆలోచించండి. ఆత్మరూపంగా పరిచర్య కలిగి ఉంటే మన క్రియలు మనల్ని బ్రతికిస్తాయండి. ప్రభు చిత్తమైతే మన బ్రతుకు గడువులు ఇంకా ముందుకు గడిపిస్తాడండి. తప్పితే టైం అయిపోయింది, ఈమె టైం అయిపోయింది, ముగింపు జరిగిపోయింది. కానీ దేవుడు మళ్ళీ ఆవిడ్ని దేవుడు పునరుద్ధరించి మళ్ళీ వారి కోసం బ్రతికించాడండి. హల్లెలూయా. ఆమె మాటలు జీవం గంధంలో లిక్కింపు చేశాడండి. నీవు నేను కూడా జీవం గంధంలో లిక్కింపు పడాలంటే మరి విశ్వాసంతో కూడిన మాటలు కలిగి ఉండాలి. అంతేకాదు, పరిశుద్ధాత్మ సావాసంతో పరిచర్య చేయాలండి. ఈ కొరింథీ పత్రిక ఎవరు రాశారండి? పౌలు గారు. మీ అందరికీ తెలుసు పౌలు చరిత్ర కూడాని కదండి. అంత గొప్ప పౌలు గారు రాసిన ఈ పత్రిక మరి మనం ధ్యానిస్తున్నప్పుడు మనం అవును కదా అంటాం, మళ్ళీ తర్వాత మర్చిపోతాం. ఏ సేవకులు చెప్పినా ఇలా ఉండాలి అనుకుంటాం, మళ్ళీ అదేంటో సీకు చింతలు మనకి ఎదురైనప్పటికీ మర్చిపోతూ ఉంటాయి. ఆ దేవుడి సంఘస్థులారా, నువ్వు విశ్వాసంతో కూడిన ప్రార్థన చేయాలి, విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడిని నమ్ముకుంటే సరిపోదు, దేవుడికి నమ్మి మనం ప్రార్థించి విడిచిపెట్టకూడదంట. విశ్వాసంతో ప్రార్థిస్తే కార్యాలు చూస్తామని జీవం గంధం సెలవిస్తుందండి. ఇందాక చెప్పాను కదండి, ఒక సహోదరుడు గూగుల్ మీట్లో నేను ఆలకించానని. ఆ బ్రదరు తన పితరుల ఆస్తి విడిపించుకోవడమే కాదు, తన స్నేహితుడు, బెస్ట్ ఫ్రెండ్ ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా అతను కూడా అప్పులు తొలగించేలాగా ప్రార్థించాడంట. తిన కూడా తోటిపడి సాయం చేసి అతన్ని కూడా అప్పుల్లోంచి లేవనెత్తాడంటండి. హల్లెలూయా. అంతేకాదు, అతడు కూడా క్రీస్తు సాక్షిగా గొప్ప పరిచర్య జీడిమట్లలో చేస్తున్నాడంటే హైదరాబాద్ దగ్గర జీడిమట్ల దగ్గర. తిన్నని సాక్షిని పెట్టి ఇతను ఇంక ఇలాగ పరిచర్యగానే ఉన్నాడు. అతడు ఒక సేవకుడు అయ్యాడు. అప్పుల్లో కూలిపోయినప్పుడు దేవుడు ఒక ద్వారాగా నన్ను ఈ అప్పుల నుంచి లేవనెత్తి ఇంత గొప్ప పరిచర్య చేయిస్తున్నాడు. నా స్నేహితుడు ద్వారాగా నేను దేవుని తెలుసుకున్నాను. క్రీస్తు సాక్షిగా అతను నిలబడి గొప్ప పరిచర్య చేస్తున్నాడంటే అండి. హల్లెలూయా. మరి మనము ఓకే, మనం అప్పుల నుంచి కోలుకున్నాం. మరి నువ్వు పడ్డ ఇబ్బందులు ఇంకొకరు పడకూడదని నీ దగ్గర ఏమైనా సమృద్ధి ఉంటే సహాయం చేస్తున్నావా? నీ వెనకాల వాళ్ళు అంటారు రేపుడు కోసం ఆలోచించు అంటారు. రేపు ఉన్నదో లేదో ఆలోచించే వాళ్ళకి తెలుసా? నీకు తెలుసా? నాకు తెలుసా? తెలీదు కదా.
రేపటి కోసం రేపు దేవుడు సిద్ధపరుస్తాడు. నీవు ఈరోజు సమృద్ధిగా ఉన్నావంటే అది దేవుడి కృపే కదా. ఒకప్పుడు ఎలాంటి అప్పుల్లో ఉన్నావు? నాకు నిన్న శాలమణి గారు వాక్యం చెప్తున్నప్పుడు అప్పుల్లో ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి అందరంటే ఆల్మోస్ట్ అందరు సంఘంలో చేతులు ఎత్తారు. నేను అనుకున్నాను, ఒకప్పుడు నేను కూడా వీళ్ళ మధ్యన చెయ్యి ఎత్తుకుంటూ ఉండేదాన్ని కదా, ఏడుస్తూ ఉండేదాన్ని కదా, ఈరోజు చెయ్యి దించేలాగా నన్ను నిలబెట్టాడు ప్రభా, వీరి కోసం చెయ్యి ఎత్తి ప్రార్థిస్తానయ్యా అని అప్పుడు అనుకున్నానండి. హల్లెలూయా. నాకు చాలా సంతోషం వచ్చిందండి అప్పుడు. కానీ ఎవరికి ఉండే అప్పుల కాడి వాళ్ళకు ఉంటుంది, కానీ దేవుడు దాంట్లోంచి తొలగించేంత వారి కోసం నువ్వు ప్రార్థించాలి. ఎంతమంది అండి అప్పుల్లో చిక్కుపోయి మరణ గోసలోకి పరిగెట్టేస్తున్నారు. వారి కోసం అంగలార్చి మొరపెట్టే పని మనకు ఉంది కదండి. విశ్వాసంతో ప్రార్థనతో దేవుడిని వారిని విడిపిస్తారండి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఆయన ఆజ్ఞ వైపు నువ్వు మొర్రపెట్టి నమ్మకంగా ప్రార్థిస్తావో అప్పుడు ఆయన నీకు పరలోక ద్వారాలు తెరబోతున్నాడు. నీ ముందు మనుషులు అనేక తలుపులు మూసి ఉండొచ్చు, కానీ దేవుడు అనేక నువ్వు లెక్కకు మించిన ద్వారాలు నీ పట్ల తెరబోతున్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన వాక్యము నువ్వు విశ్వాసంతో ప్రవశిస్తావో దేవుడి శక్తి నీలో పరిశిస్తుందండి. అంటే దేవుడి శక్తి నీలో పనిచేస్తూ ఉంటారు. దేవుడి కొరకు నువ్వు ప్రయాసపడు, దేవుడి కొరకు కనిపెట్టి ఎదురుచూడు, దేవుడి సన్నిధి కొరకు ఎదురుచూడు. ఆయన నీకు గొప్ప విజయం ఇవ్వబోతున్నాడు. ఆయనందు నువ్వు నమ్మిక కలుగుండు, ఆయన వాక్యాన్ని ప్రకటిస్తుండు, నిలకడ కలిగి ప్రార్థించి చూడు, ఆయన కార్యాలని వెడల చేయబోతున్నాడు. హల్లెలూయా. ఎవరిలో అయితే అవిశ్వాసం కలిగి ఉన్నారో, ఎవరిలో అయితే ఆయన పరిచర్య వెనక పడుతూ ఉంటున్నారో, ఈ మాటలు ఉంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఒకవేళ మీరు ఇలాగ ఉంటే కనుక సరి చేసుకుని మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకుని అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.